చిట్టీలేసి మోసపోయామనంటూ సెంట్రల్ క్రైమ్ స్టేషన్ ఆశ ఆశ్రయించారు కొంతమంది. ప్రజెంట్ మనతో పాటు వాళ్ళు ఉన్నారు, మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అసలు ఇది ఏం జరిగింది, ఎవరి ద్వారా మోసపోయారని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అన్న, ఏం జరిగింది అసలు? చిట్టీలు ఎవరి ద్వారా వేశారు, అసలు ఏంది, ఎంత మోసపోయారు?
ఇది పుల్లన్న అనేసి ఉన్నారు, వాళ్ళ కొడుకు రామాంజనేయులు, ఆయన తరపున.
ఎక్కడ అసలు అసలు
ఇది మన ఈఎస్ఐ బ్యాక్ సైడ్ బీకేగూడ పార్క్, అక్కడ ఉంది వాళ్ళ ఇల్లు. అయితే వాళ్ళ ఇల్లు కట్టినప్పటి నుంచి నేను పరిచయము, వాళ్ళ ఇంట్లో ప్లంబింగ్ పని మొత్తం నేనే చేశాను. అప్పటి నుంచి నేను పరిచయము. మళ్ళీ వాళ్ళు గుత్తిలో కూడా ఇల్లు కట్టారు, అక్కడ కూడా ప్లంబింగ్ నేనే పోయి చేశాను, ప్లంబింగ్ మొత్తం కాంట్రాక్ట్ తీసుకొని. అప్పటి నుంచి వీళ్ళ దగ్గర చిట్టీలు వేస్తున్నాను నేను. దాదాపు నేను అయ్యబట్టి కూడా ఒక ఐదు సంవత్సరాల నుంచి చిట్టీలు వేస్తున్నాను. ఫస్ట్ ఒక చిట్టి రెండు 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 లక్షల చిట్టీలు ఉంటే తీసేసుకున్నాను. దాని తర్వాత మా ఫ్రెండ్స్ కూడా అందరూ మేస్త్రి వాళ్ళందరూ ఉన్నారు, బిల్డర్స్ అందరు మా ఫ్రెండ్సే. అయితే అందరు ఏం చేశారంటే, అరే మనం ఇట్లా కాదు, కొన్ని రోజుల తర్వాత వేరేది ఏదైనా బిజినెస్ చేద్దాం, ఒక ఫిఫ్టీ ఫిఫ్టీ ల్యాక్స్ అయినా రెడీ చేసుకొని పెట్టుకుందామని మా ప్లాన్ చేసుకున్నాం మేము. అయితే అలాంటప్పుడు ఈయన దగ్గర ఏం చేసాము, ఆ ఫిఫ్టీ ల్యాక్స్ జమ అయినంత వరకే ఈయన దగ్గర డబ్బులు పెడుతున్నాం. ఫైవ్ ల్యాక్స్ చిట్టి వేసినాం, ఈయన దగ్గరనే పెట్టినాం. ఇంకో ఫైవ్ ల్యాక్స్ వేసినాం, ఈయన దగ్గరనే పెట్టినాం. మళ్ళీ దాని తర్వాత ఆయన టూ రూపీస్ ఇంట్రెస్ట్ కాడికి ఇచ్చి చేస్తా అంటే మళ్ళీ టెన్ ల్యాక్స్ చిట్టి వేసినాము. ఆ five lakhs five lakhs interest ఆయననే తీసుకుంటున్నాడు. మళ్ళీ ఈ టెన్ ల్యాక్స్ మిగతా అమౌంట్ ఏముందో అది మేము కడుతున్నాము. దాని తర్వాత ఇప్పుడు ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ దాకా అయింది నా చిట్టి, ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ అయితే అయింది. అది కూడా మనము ఇప్పుడు రెండు నెలల దాకా కట్ట కట్టాను నేను. అవునండి, ఇది ఫిఫ్టీ ల్యాక్స్. ఇది రామంజీ అనే అతను, ఇంకా నేను ఎవరైతే చిట్టి అతను ఉన్నాడో అతను నేను ఇద్దరం హాఫ్ హాఫ్ వేసిన చిట్టి ఇది. యాభై లక్షల చిట్టికి ఇరవై ఐదు లక్షలు నేను, ఇరవై ఐదు లక్షలు ఆయన వేసినాము.
ఓకే.
ఇది కూడా రెండు నెలలు పేడ్ చేశాను నేను. పేడ్ చేసినాక ఇప్పుడు ఈయన ఇట్లా చేశాడు, అర్థమైతలేదు ఏం చేయాలి ఏంటిదని. మా జీవితం
ఏం చేశాడు అసలు? అంటే తర్వాత మీరు ఆ అమౌంట్ గురించి ఏం అడిగారు అసలు?
అసలు అమ్ముడు గురించి అడగలేదు మేము. అంటే మాకు ఇంకా టూ ఇయర్స్ ప్లాన్ ఉంది అందరికీ. ఇప్పుడు నా దగ్గర ఆల్రెడీ టెన్ ల్యాక్స్ ఇది ఉన్నాయి, నా ఆయన దగ్గర టెన్ ల్యాక్స్ ఉన్నాయి. ఇంకా ఇవి ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ అంటే మనకి థర్టీ ఫైవ్ ల్యాక్స్ దాకా అవుతుంది. ఒక పదిహేను లక్షలు ఎక్కడి నుంచి అయినా తీసేసి ఒక యాభై యాభై లక్షలు పెట్టి కొంచెం ఏదైనా బిజినెస్ చేద్దాం, ఏదైనా మంచిగా చేసుకుందాం అనేసి మేము అలా చేసినాము. అసలు మేము అడగలేదు డబ్బులు ఆయనకి. చిట్టీలు వేయడం ఆయన దగ్గరనే పెట్టడం, చిట్టీలు వేయడం ఆయన అగోండి. ఇది రెండు లక్షల చిట్టి ఫస్ట్ వేసినా, ఇది వేసినాను ఫస్ట్ తీసుకున్నాను. ఇవి తర్వాత వేసిన చిట్టీలు అన్నీ ఆయన దగ్గరనే. ఇవి టెన్ ల్యాక్స్ దాకా అయినాయి. ఇవి ఇంట్రెస్ట్ కూడా మనకి ఇయ్యడు, ఆయననే పెట్టుకుంటాడు.
ఓకే.
మళ్ళీ టెన్ ల్యాక్స్ ఇప్పుడు సపోజ్ టెన్ ల్యాక్స్ మనం ఒక ట్వంటీ థౌసండ్ అట్లా కట్టాలనుకోండి, దీనికి ఎంత ఇంట్రెస్ట్ వస్తుంది మనకి? ట్వంటీ థౌసండ్ ఇంట్రెస్ట్ వస్తుంది.
అవును.
ఆ ట్వంటీ థౌసండ్ ఇంట్రెస్ట్ అంటే ఇంకా దాంట్లో ఏమైనా మిగిలితే మనం కట్టాలి ఆయనకి, అంతే. అట్లా అక్కడిదక్కడనే
మొత్తం అక్కడ ఎక్కడ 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 తిప్పుకుంటా నా డబ్బులు లేకుండా ఇది మన వచ్చిన మిత్తి పైసలు మొత్తం కట్టి మొత్తం అక్కడ తిప్పుకుంటా మన పైసలు మొత్తం అక్కడ జమ చేసి ఇలా చేసి మోసం చేసి వెళ్ళిపోయడం మాకు. మాకు ఎందుకంటే మేము చిన్న చిన్న మా పిల్లల కోసం చిట్టీలు వేసి మేము ఏదో చిన్న చిన్న కష్టపడుతూ మేము మేము కూడా ప్లంబర్ పని చేస్తాం.
వేసి.
కష్టపడి మేము ఏదో మా చిల్లర మేము ఒక ఇరవై ఐదు లక్షల దాకా మోసపోయాం సార్.
మీరెంత మోసపోయారన్నా?
మేము కూడా సపరేట్ మా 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 ద్వారా మా మా బొమ్మడి గారు వచ్చారు.
మీరే ప్రజెంట్
మా ద్వారా చాలా మంది ఉన్నారు, ఇంకా ఇరవై మంది ఉన్నారు మా మాత్రం.
మీరంతా లేబర్ అంటే నా- చిన్న పనులు చేసుకునే వాళ్ళు, ఎవరు బిజినెస్ మ్యాన్స్ కాదు, ఎవరు.
చిన్న పనులు చేసుకునే వాళ్ళు ఉన్నాం అన్న మొత్తం ఇక్కడ మేము. బిజినెస్ మ్యాన్ ఏం లేదు అన్న, బిజినెస్ మ్యాన్ కూడా ఉన్నారు ఇక్కడ నుంచి ఫారెన్, లండన్, అమెరికా అక్కడ కూడా చిట్టి వాళ్ళు కూడా వేసిన వాళ్ళు ఉన్నారు దీనిలో కూడా.
సో అందరు మోసపోయారు.
అందరు మోసపోయాం సార్. దాదాపు రెండు వందల కోట్ల దాకా మోసపోయాం మొత్తం.
రెండు వందల కోట్లు.
రెండు వందల కోట్లు మోసపోయాం మొత్తం దాదాపు.
ఏ అత- అతని డీటెయిల్స్ ఏంటి అసలు? అతని డీటెయిల్స్
అటువంటి డీటెయిల్స్ అయితే ఏం తెలియదు. మేము ఆయన దగ్గర పనికి ఆయన సైడ్ పట్టుకున్నాము.
నార్మల్గా మీరైతే చిట్టి వేసేటప్పుడు అతని డీటెయిల్స్ అయితే తెలుసుకుంటారు కదా.
అంటే ఇల్లు ఉంది, ఫార్చునర్ కార్ ఉంది, ఊర్లో ఇల్లు పొలాలు అన్నీ మాకు తెలుసు ఆయన. అట్లా ఉంది కదా. అది కాక ఇక్కడ ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి ఇక్కడనే ఉన్నాడు ఆయన.
ఉమ్.
అందరికీ నమ్మకంతో గట్టిగా వేస్తారు, పెద్ద పెద్ద వాళ్ళు వేస్తున్నారు. అది కాక మా ఫ్రెండ్స్ ఒక టెన్ ఫిఫ్టీన్ నెంబర్స్ దాకా ఉంటారు. వాళ్ళు ఏదైతే రామంజీ అనే అతను ఉన్నాడో వాళ్ళకి క్లోజ్ ఫ్రెండ్ వాళ్ళందరూ. నేను కూడా మధ్యలో ఇట్లనే వాళ్ళ ఇల్లు ఆఫీస్ ఉంది, వాళ్ళ ఇంట్లోనే కింద ఆఫీస్ ఉంది, ఆఫీస్ ఉంది
ఏమైనా ఆఫీస్ లాగా మెయింటైన్ చేశారు వాళ్ళు? మ్మ్. సో అంటే మీ డబ్బులు ఫ్రాడ్ అయ్యాయని తెలిసిన తర్వాత మీరు వాళ్ళ ఇంటికి వెళ్ళడం, వాళ్ళ ఆఫీస్కి వెళ్ళడం జరిగిందా?
జరిగింది. కానీ ఎవరు లేరు కదా మాకు.
ఓకే.
నాకు నేను కూడా ఏంటిదంటే ఈ డబ్బులు ఉన్నాయి కదా, ఈ ట్వంటీ సిక్స్కి ఇస్తా, ఈ మంత్ కాకుండా నెక్స్ట్ పోయిన నెలకి ట్వంటీ సిక్స్కి ఇచ్చేస్తాను ఇర్ఫాన్ ఈ డబ్బులు అని చెప్పాడు.
ఉమ్. ఉమ్.
నేను కావాలి నాకు, నేను బయట ల్యాండ్ కొంటున్నా, ఊర్లో పొలం కొంటున్నా, నాకు కావాలని చెప్పాను నేను.
ఉమ్.
తర్వాత కావాలంటే మళ్ళీ తీసుకుంటా అంటే ట్వంటీ సిక్స్ నాడు నీకు డబ్బులు ఇచ్చేస్తాను మొత్తము బల్క్ అమౌంట్ అని చెప్పాడు.
ఉమ్.
ట్వంటీ త్రీ నాడు వెళ్ళిపోయాడు ఆయన.
మీ ఒక్కరికి అట్లా చెప్పారా, అందరికి అదే చెప్పారా?
అందరికీ ట్వంటీ సిక్స్ నాడే అన్నాడు, ట్వంటీ సిక్స్ నాడే అన్నాడు.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు నాకంటే మా భార్య ఏమంటున్నారంటే ఎన్ని సంవత్సరాల నుంచి కష్టపడుతున్నాను, డబ్బులు ఏం తీసుకురాలేదంటే ఆయన చెప్పాను, అయ్యి డబ్బులు ఇంటికి నేను కూడా అక్కడ ఊర్లో పొలం కొందాం అనుకుంటున్నా, మా మామ కూడా ఫోన్ చేశాడు, ఆఫర్లో ఉందంట పొలం అని చెప్తే, సరే ఇర్ఫాను పెద్ద అమౌంట్ కదా ఒకటేసారి నీకు ఇచ్చేస్తానని చెప్పాడు. మంచిగానే మాట్లాడు, అసలు అనుమానం అలాంటిది ఏం మాట్లాడలేదు. మాకు తెలిసినంత వరకు అయితే అతను చాలా మంచి మనిషి, ఎవరు రామంజీ.
ఉమ్.
మళ్ళీ ఆయన ఇలా ఎందుకు చేస్తున్నాడో ఏంటిదో ఏమో మాకు తెలియదు. ఎందుకంటే మేము వాళ్ళ ఇంటికి పోయి వస్తుంటాం, డబ్బు డబ్బులు కట్టడం కాకుండా సరే కానీ ఇట్లానే ఏదైనా కలవడానికి ఫ్రెండ్స్, వాళ్ళ ఇల్లు కట్టినప్పటి నుంచి ఫ్రెండ్స్ కదా వస్తాము. మేము బయటకు ఎప్పుడైనా వెళ్ళినా కానీ ఎక్కడైనా ఊరికి వెళ్ళినా కానీ గుళ్ళు గోపురాలు వెళ్తారు తప్ప ఇలా అక్కడికి ఇక్కడికి వెళ్దాం అలాంటి ఇలాంటి చెడు అలవాట్లు అయితే
సో దాదాపుగా ఎంతమంది ఉంటారు ఈ మోసపోయిన వాళ్ళు మీ వాళ్ళంతా?
మా వాళ్ళు అంటే మేము ఒక యాభై మంది అనుకుంటాము,
మన ఫ్రెండ్స్ సర్కిల్ నీకు యాభై మంది పైన ఉన్నారు.
యాభై మంది పరమ ఫ్రెండ్ సర్కిలే ఉంటారు.
ఉమ్.
కానీ నా పేరు స్వామి అండి, టాపీ మేస్త్రి పని చేస్తున్నాను నేను.
ఉమ్.
నావి రెండు రెండు చిట్టీలు ఉన్నాయి, ఫైవ్ ల్యాక్ చిట్టీలు రెండు ఉన్నాయి.
ఉమ్, okay.
Last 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 year అయిపోయింది నాకు, లాస్ట్ ఇయర్ అయిపోయింది.
ఉమ్.
మళ్ళీ నెక్స్ట్ అట్లా కంటిన్యూ చేసింది.
ఉమ్.
అంటే దాని ఫైవ్ ల్యాక్ది స్టార్ట్ అయింది నాకు ఫస్ట్. అది అయిపోయిన తర్వాత కంప్లీట్ అయిపోయినాక మళ్ళీ అట్లనే రిటర్న్ ఆయన దగ్గరే పెట్టించిన, మళ్ళీ పెట్టిస్తే నమ్మకంతో అట్లనే పెట్టేసి.
ఉమ్. ఓకే, నమ్మకంతో పెట్టేశారు.
అంటే దాదాపు మనకి ఎయిటీన్ ఇయర్స్ నుంచి పరిచయం ఆయన, ఒకే దగ్గర ఉంటాం, ఆయన ఇంటి పక్కనే ఉంటాం మేము కూడా.
ఉమ్. ఉమ్. ఉమ్.
సో ఎయిటీన్ ఇయర్స్ పరిచయం నుంచి అప్పటి నుంచి చిన్న యాభై వేలు లక్ష రూపాయలు వేసినప్పుడు మంచిగా ఇచ్చిండు, ఫైవ్ ల్యాక్ వేసినప్పుడు మంచిగా ఇచ్చిండు, ఈ టెన్ ల్యాక్ వేసినప్పుడు లాస్ట్ టైం ఇట్లా చేసిండు.
ఉమ్.
లాస్ట్ మంత్ ట్వంటీ థర్డ్కి మిస్ అయిపోయింది ఆయన.
సో ఇప్పుడు ఓకే.
ట్వంటీ ఫిఫ్త్కి అమౌంట్ వస్తుంది మీకు, ఖచ్చితంగా మీకు అమౌంట్ చేస్తానని చెప్పి, అంటే అవసరం ఉందని చెప్పి చిట్టి లేవటంలో నాకు అని చెప్పి చేసిండు.
అంటే రీసెంట్గా ఆయన
అడిగితే ఏమన్నాడంటే
సో అంటే ఒకవైపు మంచోడు అంటున్నారు, మరోవైపు స్టేషన్ ఆశ్రయించారు. అసలు ఎట్లా చూడొచ్చు మరి దాన్ని అసలు?
అంటే లేడు కదా మా మధ్యలో, లేడు కదా మా మధ్యలో ఉంటే ఇంకా మేము డబ్బులు కడుతూనే ఉంటుండే ఆయనకి.
ఉమ్.
మా మధ్యలో లేడు కదా, ఫోన్ స్విచ్ ఆఫ్ అంతా స్విచ్ ఆఫ్, మొన్న దొరికాడు అట్లా అని.
ఫోన్ లాస్ట్ మంత్ నుంచి ఫోన్ స్విచ్ ఆఫ్ ఉంది, ఈ మంత్ ట్వంటీ థర్డ్ నుంచి ఫోన్ స్విచ్ ఆఫ్ ట్వంటీ సెవెన్ ట్వంటీ ఫిఫ్త్కి ట్వంటీ సిక్స్త్ మధ్యన ఇస్తాన్నాడు మాకు పేమెంట్.
ఆ లాస్ట్ కూడా ఇప్పుడు
ట్వంటీ థర్డ్కి స్టాప్ అయిపోయింది, కొంచెం చెప్పాను ఇప్పుడు ఇంతవరకే ఆన్ కావట్లే. ఆయన పోలీసులు ఆయన ఎంక్వైరీ చేసి పోలీసులు సిఎస్ మనం కంప్లీట్ చేసినాం ఇంతకుముందు అందరు కలిసి కంప్లీట్ చేస్తే
ఏమన్నారు పోలీసు వాళ్ళు? ఏమంటున్నారు సైబర్?
పట్టుకొస్తాం మేము, మేము ఖచ్చితంగా పట్టుకుంటాం, మేము ఫిఫ్టీన్ డేస్ టైం కావాలని చెప్పారు వాళ్ళు. అంటే పట్టుకొచ్చిన వాళ్ళు వాళ్ళైతే పట్టుకొచ్చినారు, సిఎస్లో పెట్టినారు. కాకపోతే మేము ఇప్పుడు ఆయన కలనికి పర్మిషన్ ఇట్లేరు, లోపల పోలీసు వాళ్ళు ఎవరు ఉన్నారో లోపల కలనికి ఇట్లేరు.
సో అంటే నమ్మకం ఉందా మీ డబ్బులు మీకు తిరిగి వస్తాయని చెప్పేసి?
వస్తే వస్తే బాగుండని మా అదృష్టం, వస్తే మా అదృష్టం. కానీ రా వస్తావా రావని గ్యారెంటీ. ఆయన ఏమని చేస్తున్నారంటే ఇట్లా మీడియా మీద మాట్లాడే వాళ్ళ మీద ప్రతి ఒక్కరి మీద డైరెక్ట్ అమౌంట్ ఇవ్వాలి నాకు అని చెప్పి రిటర్న్ అమౌంట్ ఇవ్వాలని చెప్పి కేసు పెట్టున్నాడు.
దాదాపుగా ఎన్ని ఎన్ని లక్షలు ఎన్ని ఎన్ని కోట్లు అసలు ఈ స్కామ్లో ఉన్నాయి అసలు?
ఆల్రెడీ మనకి మా మెంబర్స్ కొంతమంది లెక్కేసినారు, అంతా ఫైవ్ అంతా ఫిలప్ చేస్తే వన్ ట్వంటీ క్రోర్స్ దాటిపోయింది.
మీకు వచ్చిన information one twenty crores.
One one twenty crores దాటిపోయింది మొత్తం మొత్తం టోటల్. అంటే కొంతమంది మాత్రమే పబ్లిక్ వచ్చినారు బయటికి, ఇంకా పెద్ద పెద్ద వాళ్ళు రాలే దాంట్లో. మాకు తెలిసిన వాళ్ళ వరకు రాస్తే వన్ ట్వంటీ కోట్లు దాటిపోయింది చాలామందికి.
సో ఏం చెప్తారన్న అసలు? అంటే ఇటువంటి ఇట్లా ఇట్లా మోసపోయే వాళ్ళకు మీ తరపు నుంచి ఏం చెప్తారు? మీ పరిస్థితి ఇట్లా ఉంది కదా,
చిట్టీలు ఎక్కడ వేయద్దు
ప్రజెంట్ మాకు చెప్పేది ఉందన్న, మాకు నెక్స్ట్ టైం ఎక్కడైనా వేసుకోవాలంటే ఆలోచించి తీసుకోవాల్సి వస్తుంది, నిర్ణయం తీసుకోవాల్సి వస్తుంది. ఎందుకంటే ఇంత ఫ్రాడ్ అవుతుందని మేము ఎక్స్పెక్ట్ చేయలే. మా ఫ్రెండ్ సర్కిల్లో ఉండి మాకు ద్రోహం చేసినాడు.
మీరేం చెప్తారన్న అంటే ఇటువంటి చిట్టీలు వేసే వాళ్ళకి అసలు?
అంటే అందరికీ ద్రోహమైంది, మాకు మిత్ర ద్రోహమైంది. మాకు మిత్రుడు లెక్క ఆయన అందరికీ ఓన్లీ డబ్బుల వల్ల ద్రోహమైంది అంతే. మా ఫ్రెండ్స్ సర్కిల్లో ఉన్నాం కాబట్టి మేము మాకు మిత్ర ద్రోహమైంది. ఇలా ఆయనకి ఏమైంది మళ్ళీ ఆయన కూడా కొంచెం బయటికి వచ్చి చెప్పాలా ఆయన ఎందుకు ఇట్లా వెళ్ళిపోయిండో ఏంటి అని తెలిస్తే మాకు కూడా కొంచెం తెలుస్తుంది అన్నమాట. ఎందుకంటే ఇంతకుముందు వాళ్ళకి కొన్ని ప్రాబ్లమ్స్ ఉంటే మేమే వెళ్ళి నిలబడి ఇట్లా కాదు ఇట్లా చేద్దాం అది ఇది అని మాట్లాడుకుంటుండే. ఇప్పుడు కూడా అలాంటిది ఏమైనా ఉందా, నువ్వు ఏమైనా మోసపోయినా ఎక్కడైనా, లేదంటే ఇలా తీసుకొని పారిపోవాలి అట్లా ఏమైనా అనుకున్నారా, అంటే మీ ప్లాన్ ఏముంది ఒకసారి మాకు కూడా చెప్పాలి. ఎందుకంటే మేము కూడా ఇప్పుడు ఇప్పుడు ఈయన మేము చాలా క్లోజు, నేను ముస్లిమ్స్ ఈయన తెలుగు అతను, ఎట్లా తెలుసా ఒక ప్లేట్లో తింటాం మేము అందరం. ఇప్పుడు ఫిఫ్టీన్ మెంబర్స్ మా ఫ్రెండ్స్ ఉంటాం. ఇప్పుడు ఒక్కరికి ఒకరిపైన నమ్మకం లేకుండా అయిపోతుంది. ఇప్పుడు ఇప్పుడు నాకు ఒక లక్ష రూపాయలు నా మొన్నటిదాకా నేను హాస్పిటల్లో పెట్టుకున్నా, ఎయిట్ ఎయిట్ ల్యాక్స్ పెట్టుకున్నా, అతను రామంజని కూడా తెలుసు. వీళ్ళందరూ కలిసి నాకు ఎనిమిది లక్షలు ఇవ్వడానికి కూడా రెడీ. ఇప్పుడు ఒక వన్ లాక్ ఇవ్వాలంటే వంద సార్లు ఆలోచిస్తారు ఇప్పుడు, ఎందుకంటే మన మధ్యలో ఉండే ఇట్లా అయిపోయింది. ఇప్పుడు ఈ పర్సన్కి ఇస్తే ఇప్పుడు ఈయన ఏం చేస్తాడు అనేసి అట్లా అయిపోతుంది. మాకేం లేదు, న్యాయం కావాలా. సిసిఎస్కి ఇక్కడ చేశాము, నిన్న కూడా మాట్లాడాము, న్యాయం చేస్తామని చెప్పారు. ఇప్పుడు నా తరపు నుంచి కూడా నా ఏ ఇంట్రెస్ట్ కాదు, ఓన్లీ అసలు అమౌంటే twenty one lakhs fifty thousand నా ఒక్కనే ఉన్నాయి.
Twenty one lakhs fifty thousand.
నేను ఇంకా నా తరపు నుంచి చేపిన, ఇతను కూడా నా తరపు నుంచి వచ్చిన అతను, ఇలా చాలా మంది ఉన్నారు నా తరపు నుంచి చేసిన. అలా వాళ్ళది అంతా వేసుకుంటే ఫార్టీ వన్ ల్యాక్స్ చేంజ్ అవుతుంది. ఆయన ఇప్పుడు మా అస్సలు అమౌంట్ ఇప్పుడు సపోజ్ ఫైవ్ ల్యాక్స్ సిట్ వేసామా, ఫైవ్ ల్యాక్స్ సిట్ వేస్తే కూడా దాంట్లో ఫార్టీ థౌసండ్ ఏజెంట్ కమిషన్ తీసేసి కౌంట్ చేసిన డబ్బులు ఇవి.
కమిషన్ కూడా అవసరం లేదు అని ఆ కమిషన్ డబ్బులు కూడా తీసేసి కౌంట్ చేస్తే మాది ఫార్టీ ల్యాక్స్ నా తరపు నుంచి వస్తుంది, ఫార్టీ ల్యాక్స్ వస్తుంది. నాది ఒక్కొందే కమిషన్ కమిషన్ మొత్తం తీసేస్తే twenty one lakhs fifty thousand వస్తుంది. కమిషన్ కమిషన్ అంతా వేస్తే ఇంకా చాలా దాటుతుంది నాది, ట్వంటీ సెవెన్ అబో వెళ్ళిపోతుంది, థర్టీ ల్యాక్స్ దాకా వెళ్తుంది. నాకు ఇంకేమద్దు, నా డబ్బులు ఇస్తేనే నాకు చాలు, ఇంకేమద్దు. కమిషన్ కమిషన్ ఏం ఆశించలేదు, మా డబ్బులు మా కష్టపడిన డబ్బులు ఇస్తే చాలు.
మాకు ఇంట్రెస్ట్ రాకపోయినా పర్లేదు, మన అమౌంట్ మనకు వస్తుంది.
కదనండి, అంటే లేబర్ పని చేసుకుంటూ టాపీ మేస్త్రి పనులు చేసుకుంటూ ఒక్కొక్క రూపాయి పోడ కూడగొట్టి ఎంతో అంటే అరే మాకు ఇన్ని డబ్బులు జమ అవుతాయని ఒక ఆశతోని, అంటే ఒక మిత్ర అంటే ఒక ఒక స్నేహితుడి ద్వారా వీళ్ళందరూ చిట్టీలు జమ చేస్తే చివరకు అతడు నూట ఇరవై కోట్ల మోసం మోసం చేసి వీళ్ళను ఎక్కడ కాకుండా చేసిపోయారని చెప్పేసి ఈరోజు వీళ్ళు సెంట్రల్ క్రైమ్ స్టేషన్కి రావడం జరిగింది. ఆ పోలీస్ వాళ్ళ కంప్లైంట్ కూడా ఇవ్వడం జరిగింది. అయితే ఇంకా అతని గురించి ఎటువంటి డీటెయిల్స్ అన్ని బయట పెట్టలేదు కాబట్టి ఇంకా మాకు కూడా డబ్బులు రావాలని చెప్పేసి పోలీ న్యాయం చేయాలని చెప్పేసి వాళ్ళు కోరుకుంటున్న పరిస్థితి. కెమెరామెన్ కిషోర్తో ప్రవీణ్, హైదరాబాద్.